నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత పి ఎస్ నారాయణ గారు రచించిన ముందుచూపు అనే ఒక చక్కని కథను విందామండి. ఇక కథలోనికి వెళ్ళిపోదామా అండి? న్యూయార్క్ నుండి భారతదేశానికి వెళ్లేందుకు గాను జేఎఫ్కే అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇంటి నుండి మూడు గంటల ముందుగా బయలుదేరాను కారులో. పక్కన రాణి కూర్చున్నది. వెనుక మా పదేళ్ల అబ్బాయి, ఆరేళ్ల అమ్మాయి కూర్చున్నారు. నేను క్యాబ్లో వెళ్తానన్నాను. కాదు, తనే డ్రాప్ చేస్తానంది రాణి. రాణి ఎయిర్పోర్టు దాకా ఎందుకు వచ్చేది నాకు తెలుసు. ఈ గంట ప్రయాణంలో తీరిగ్గా నాకు క్లాసు తీసుకోవచ్చన్నది తన ఆలోచన. నేను ఇండియాలో ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఎవరితో ఎలా మాట్లాడాలో విపులంగా చెప్తుందన్నమాట. రాత్రి గుంటూరు నుండి ఫోన్ వచ్చింది. నాన్న పోయారట. మధ్యాహ్నం ఫ్లైట్కి గాని టికెట్ దొరకలేదు. అందుకే ఫోన్ చేసిన బాబాయికి చెప్పాను, నేను వచ్చిందాకా శవాన్ని ఉంచడం ఇబ్బంది అవుతుందని. ఆ కార్యక్రమం పూర్తి చేసేయమన్నాను. కానీ డబ్బు యావతో విదేశాలకు వచ్చిన తర్వాత ఇలాంటివి దిగమింగి ఊరుకోక తప్పదు. బాబాయి అడగనే అడిగాడు, అయితే నీ భార్య రావటం లేదా? నాకు అబద్ధమాడక తప్పలేదు. పిల్లలకు పరీక్షలు, వాళ్ళ కోసం తను ఉండాలిక్కడ. అసలు రాణికి నేను వెళ్ళడమే ఇష్టం లేదు. శవాన్నైనా చూడలేనప్పుడు మీరు అక్కడికి వెళ్ళి చేసేదేమున్నది? మీ సవతి తల్లిని ఓదార్చడానికా? ఆమె వైపు కావలసినంత గుంపున్నది ఆ గుంటూరులోనూ చుట్టుపక్కల ఊళ్ళలోనూ. మీరిప్పుడు వెళ్ళాలనుకోవటంలో డబ్బు వృధా తప్ప ఒరిగేదేమీ లేదు. కానీ దానికేం తెలుసు, నేనామెను ఎప్పుడూ సవతి తల్లిగా చూడలేదని. స్వంత తల్లి అయితే ఎలా పెంచేదో గాని ఆమె నాకు స్వంత తల్లి కూడా గుర్తుకు రానంతగా పెంచింది. నా నాలుగో ఏట నా తల్లి పోయిన రెండు సంవత్సరాలకు మా ఇంట కాలు పెట్టినప్పటి నుండి ఆమె అభిమానంగా చూడకపోతే, నన్ను అంతగా ప్రేమించకపోతే నేను ఈనాడు ఇంత వాడిని అయ్యేవాడినా? కానీ దానికి రాణి భాష్యం వేరు. ఆమెకు పిల్లలు లేరు కాబట్టి మిమ్మల్ని పట్టుకుని వేలాడుతోంది. రేపు ఎటుపోయి ఎటు వస్తుందోనని. అంతేకాని మీ మీద ప్రేమతో కాదు. ఆమె నాకు స్వంత తల్లి కాదు అనే విషయం ఎవరో కొద్దిమంది వయసు మళ్ళిన వాళ్లకు తెలుసునేమో అంతే. డాడీ, మా ఫ్రెండింట్లో చూశాను కొండపల్లి బొమ్మలట, ఎంత బాగున్నాయో తెలుసా? నువ్వు కొనుక్కు రావాలి నాకు ఓ పదన్నా, ఈసారి బొమ్మల్లో పెడదాం అన్నది జిక్కి, బామ్మ పేరు. నాకు నాన్న మా అబ్బాయి జగన్ అడిగాడు, చెప్పు ఏం కావాలో? చెల్లికి బొమ్మలు, అమ్మకు చీరలు, నీదే సెటిల్ అవ్వాలి. బామ్మను తీసుకురా.
ఒక్కసారి రాణి విసురుగా కొడుకు వంక చూసింది. నోరు మూసు కూర్చో అంటూ ఒక్క కసురు కసిరింది. నేను చూపు మరల్చకుండా రోడ్డు వంకే చూస్తూ డ్రైవ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు బయలుదేరుతున్నారు అక్కడ? చెప్పావు కదా, పదమూడవ రోజే బయలుదేరి హైదరాబాద్ వచ్చేమని. గుంటూరులో పనులైన తర్వాత ఒక్క క్షణం ఉండొద్దు. ఆమె అన్నలు తమ్ముళ్ళు మీ మీద చాలా ఒత్తిడి తీసుకువస్తారు ఆస్తి విషయంలో. ఇక్కడేదో మీరు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారనే ఉద్దేశంతో మన ఖర్చుల సంగతి ఎవరికి తెలుస్తుంది? ఇప్పటికిప్పుడు మీ పోను రాను ఛార్జీలకే లక్ష దాటుతుంది. వాళ్ళు అడిగిందే చాలుగా ప్రతిదానికి గుమ్మటంలా తల ఊపవద్దు. మీ నాన్న సంపాదించిన పొలాలు ఇల్లు ఉన్నాయి, సగమే ఆమెకివ్వండి. మిగతా సగం మీ బాబాయ్ ద్వారా అమ్మించి డబ్బు పంపే ఏర్పాటు చేసిరండి. వినపడిందా? చిత్తం. ఎగతాళి కాదు. ఆమె మీ స్వంత అమ్మ అయితే ఇక్కడికి తీసుకురాక తప్పేది కాదు. ఆమె నన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా పెంచింది. ఆ బోడి సెంటిమెంట్లే పెట్టుకోవద్దన్నది. రేపు జగన్ను ఇంజనీరుగాను జిక్కీని డాక్టర్గాను చేయాలంటే మనకెన్ని లక్షలు కావాలో ఆలోచించండి. తనకు మాలిన ధర్మాన్ని నెత్తిన రుద్దుకుంటే మనం అనుకున్నవేమీ జరక్కపోగా అయ్యా అప్పా అంటూ అప్పులు చేయాలి కంఠాన్ని కరుకుగా మార్చి అన్నది. నేను నిట్టూర్పు విడవటం తప్ప చేయగలిగింది ఏమున్నది? ఇది అమ్మ నిర్వాకమే. బాగా డబ్బున్న వాళ్ళు, పిల్ల బాగుంటుంది, ఆ అమ్మాయి మన ఇంట కాలు పెడితే లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటూ నా చేత మూడు ముళ్ళు వేయించింది. కానీ రాణితో పెళ్ళైన తర్వాత ఆవిడ ప్రోద్బలంతో నా వాళ్లకు దూరమయ్యాను. ఇక అమ్మ ఎంత ప్రేమగా పెంచినా సవతి తల్లి అంటూ ముద్ర వేయించుకున్న ఆమె ఒక లెక్క. ఈ పదిహేనేళ్లలో ఐదారు సార్లు ఇండియాకి వెళ్ళి ఉండవచ్చు. అక్కడ ఉన్నన్ని రోజుల్లో ఎక్కువగా గడిపింది రాణి పుట్టింట్లోనే. గుంటూరులో ఉండే నాలుగైదు రోజుల్లో అమ్మ జగన్ను నెత్తిన పెట్టుకుండేది. అందుకే వాడికి ఆమె అంటే అంత ఇష్టం. మీ అమ్మకు ఏడు వారాల సొమ్ములుండేవట కదా, అవన్నీ మీ నాన్న ఆమెకే దారాదత్తం చేసి ఉంటాడు. రాణి కంఠంలో కసికి నేను కోపాన్ని నిగ్రహించుకోలేకపోయాను. రాణి, ఒకటి గుర్తుంచుకో, ఇప్పుడు నాన్న పోయాడు సరే, ఆయన చివరి చూపు ఎలాగూ దక్కలేదు. కనీసం కర్మైనా చేసి అమ్మను ఓదార్చి వద్దామని వెళ్తున్నాను. నీ దృష్టిలో ఆమె నాకు తల్లి కాకపోవచ్చు, కానీ ఆమె నన్ను పెంచి స్వంత తల్లే అయ్యింది. ఆమెను గురించి ఈసడింపుగా ఇంకొక మాట మాట్లాడినా నేను సహించను. నేను తిరిగి అమెరికా రాను అన్నాను కఠినంగా. ఆ వాగ్ధోరణికి ఎక్కడో అక్కడ అడ్డుకట్ట వేయకపోతే అది నా బుర్ర తినేస్తుంది. ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టింది రాణి. అనండి అనండి, నేను పరాయి ఇంటి నుండి వచ్చాననే కదా మీ దాష్టీకం. సర్వం ఆమెకే సమర్పించి రండి. ఇక్కడ మన పిల్లలు ఏమైనా మీకు పట్టదు. నేను మాట్లాడలేదు. ఎయిర్పోర్టుకు వెళ్ళిందాకా ఆమె ఏడుపును ఆపను లేదు.
నేను కారు దిగి బై బైరా చిన్నారులు రాణి వంక చూడకుండానే విమానాశ్రయపు అద్దాల తలుపులు గుండా లోపల కాలు పెట్టాను. ఒట్టి డబ్బు మనిషి, ప్రేమలు బంధాలను కూడా వ్యాపారంలో భాగంగానే భావిస్తుంది. నేను భరించలేను. మూడవ రోజు తెల్లవారుజామున గుంటూరులో వాల్వో ఏసీ దిగి బస్టాండు బయటకు వచ్చాను. చల్లటి గాలి వీస్తోంది. ఆటో డ్రైవర్లు చుట్టుముట్టారు. ఓ పక్కగా పది మంది చెత్తా చెదారం పోగు చేసి చలిమంట వేసుకుంటూ దాని చుట్టూ ముడుచుకుని కూర్చుని ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలో చెప్పి ఆటోలో కూర్చున్నాను. అది పోతుంటే వేసుకున్న కోటు చలినేమాత్రం ఆపలేకపోతోంది. గుంటూరు ఎన్ని సంవత్సరాలయ్యింది వదిలిపెట్టి. ఇంటర్మీడియట్ అయిన తర్వాత విశాఖపట్నంలో బీటెక్, ఆ పైన అక్కడే ఎంటెక్. ప్రతి నెలా ఒకసారి వచ్చి వెళుతుండేవాడు అమ్మ పట్టుదలతో. ఏ నెలైనా రాకపోతే ఆమె వచ్చేది. సంచీ నిండా కజ్జికాయలు, లడ్లు, కారపూస. ఎందుకమ్మా ఇన్ని అంటే నవ్వేది. నువ్వు తింటూ నీ గదిలో ఉన్న తోటి వాళ్ళకి పెట్టవా? అయినా ఇన్నని మహా అయితే ఓ వారం రోజులు వస్తాయి. హిందూ కాలేజీ ముందుగా వెళ్ళి ఏసీ కాలేజీ కాన్వెంటు దాటి ఓవర్ బ్రిడ్జి ఎక్కింది ఆటో. తను పై పైకి వెళుతున్నాడు. అలా వెళుతున్నప్పుడే ఎంత డబ్బున్నా తన భర్త ఇంకా ఇంకా సంపాదించాలనే తపనతో ఉన్న రాణి నా భార్య అయింది. ఆటో బ్రిడ్జి దిగుతోంది, తనను లోయలోకి జారుతున్నట్లుగా. కొద్ది నెలల్లోనే మామగారి ప్రమేయంతో బొంబాయిలో ఉద్యోగంలో చేరాడు. తర్వాత రెండు సంవత్సరాలు ఉన్నాడేమో ఇండియాలో. ఆవిడ గారు పట్టుపట్టడంతో అమెరికా విమానం ఎక్కక తప్పలేదు. తన తండ్రికి తను ఒక్కడే కొడుకైనా వాళ్ళని ఇక్కడే ఒంటరిగా వదిలి అన్ని వేల మైళ్ళ దూరం వెళ్ళకా తప్పలేదు. చదివించి పెద్దవాడిని చేసి పెళ్లి చేయటమే ఈనాటి తల్లిదండ్రుల బాధ్యత. తరువాత ఎవరి జీవితాలు వారివే. మన దేశంలో కాబట్టి ఇంకా అమ్మా నాన్న అంటూ పట్టుకు వ్రేలాడుతున్నారు కొంతమంది నీలాంటి వాళ్ళు. అమెరికా అయితే అదీ లేదని విన్నాను. పెళ్ళైన మరునాడే వేరే ఇంట్లో కాపురం పెట్టేస్తారట. నాన్న ఓదార్పు. అమెరికా విమానం ఎక్కడానికి ఇంటి నుండి బయలుదేరుతుంటే కళ్ళు తడిసినాయి. ముందు రాత్రి చాలాసేపు నా పక్కనే నా మీద చేయి వేసుకుని మౌనంగా కూర్చున్నది అమ్మ. నాకు తెలుసు ఆమె కళ్ళు నిగ్రహించుకుంటున్నా గుండె చెరువే అవుతున్నదని. బ్రాడీపేట చివరకు వెళ్ళింది ఆటో. నాలుగు మలుపులు తిప్పించి ఓ ఇంటి ముందు ఆపి దిగాను. ఆ ఇంట్లో దీపాలు వెలగటం లేదు. గేటు శబ్దమయ్యేలా తీశాను. ఆ శబ్దానికే అన్నట్లుగా తరువాత రెండు నిమిషాలకు లోపల లైటు వెలిగింది. తలుపు తీస్తున్న చప్పుడు. మా మామయ్య, ఎనభై ఏళ్ల మామయ్య, కళ్ల మీదుగా చేయి పెట్టుకుని గేటు వంక చూస్తూ, ఎవరు శంకరుడేనా అన్నాడు బోసినోటితో.
చటుక్కున నాలుగు అడుగులు ముందుకేసి వంగి ఆయన పాదాలకు నమస్కరిస్తూ అవును మామయ్యా అన్నాను. అంతా అయిపోయిందిరా నాన్న అన్నాడు వంగి నా భుజాలు పట్టుకు ఎత్తుతూ. చీరబోయిన కంఠంతో లోపల నుండి రోదన స్వరం. నాకు తెలుసు, ఆ కంఠం అమ్మదే. రాణి నోటి నుండి ఎప్పుడూ తేలిక భావంతో వెలువడే నా సవతి తల్లిదే. తలుపు దగ్గరే బూట్లు విప్పి లోపలికి వెళ్ళాను. ఆ హాల్లో చల్లటి కటిక నేల మీద పడుకుని చీర చెంగుని ముఖానికి అడ్డు పెట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నది అమ్మ. అమ్మా! ఆమె పక్కనే నేల మీద ఆమెను ఆనుకుని కూర్చుని భుజం పట్టుకుని దగ్గరికి తీసుకున్నాను. అమ్మా! పన్నెండవ రోజు సాయంత్రం నాలుగు గంటలప్పుడు హాల్లో చాపల మీద కూర్చున్నారు వచ్చిన బంధువులంతా. ఓ పక్కన పండితుల వేద పఠనం జరుగుతోంది. హైదరాబాదు నుంచి మా బావమరిది వచ్చి కొత్త గుడ్డలిచ్చాడు. కట్టుకు కూర్చున్నాను నేను. అందరూ నా వంకే చూస్తున్నారు. మామయ్య నోరు విప్పాడు. శంకరా, ఈ జీవితం ప్రపంచం అనే రంగస్థలం మీద నడుస్తున్న ఓ నాటకం లాంటిది. ఏవేవో పాత్రలు ప్రవేశిస్తుంటాయి. వాళ్లకు నిర్దేశించిన విధులను నిర్వర్తించి నిష్క్రమిస్తుంటాయి. ఈ వలయంలో మనమంతా పావులమే. మనిషి జన్మించినప్పుడు సంతోషిస్తాం, అనుబంధం పెంచుకోవటంతో మరణించినప్పుడు దుఃఖిస్తాం. ఆ చక్రం అలా తిరుగుతూనే ఉంటుంది నిర్విరామంగా. సరే, నాన్న పోయాడు, అదృష్టవంతుడు. ఆయన జీవితంలో ఎవరికీ వీసమెత్తు హాని చెయ్యకపోగా చేతనైనంత వరకు సాయమే చేశాడు. నలుగురు చెయ్యెత్తి నమస్కరించేలా బ్రతికాడు. ఇక అమ్మ ఉంది, సాధ్వి. ఆమె ప్రేమతో నీ మీద అమృతాన్ని కురిపించింది. తోడు నీడై ఎంతవరకు ఏ కష్టమూ తెలియకుండా బ్రతికిన ఆమెను నాన్న ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ళు ఆ మహావృక్షం క్రింద ఓ చిన్న గువ్వలా ఈమె బ్రతికింది. ఆమెకు ఇక ఏ కష్టమూ కలుగకుండా చూసుకోవలసిన బాధ్యత నీదే. మేమంతా ఉన్నాం. నాన్న ఆప్తమిత్రులు పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. నువ్వెక్కడున్నా ఆమె నీ మేలే కోరుకుంటుంది. అలాగే నువ్వు ఆమె సంతోషాన్నే కోరుకుంటావని నేను మనసా వాచా నమ్ముతాను. నాకు దుఃఖం ఆగలేదు అమ్మ గురించి మామయ్య అలా చెప్తుంటే. ఆ మాటలు సర్వం మరిచి వింటున్న నన్ను రాణి క్రూరంగా చూస్తున్నట్లే కనపడుతున్నది. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తరువాత రాణి నా జీవితంలో కాలు పెట్టింది. కానీ అమ్మ నేను పుట్టిన నాలుగో సంవత్సరంలో కాలు పెట్టింది. రాణి జలగలా నా రక్తాన్ని డబ్బు డబ్బు అంటూ పీలుస్తుంటే అమ్మ తన శక్తినంతా మేళవించి కన్నతల్లి చనిపోయిన నాకు తన ఊపిరినే నా ఊపిరిగా చేసి ఇంతవాడిని చేసింది. చిన్నపిల్లవాడు జగన్కున్న జ్ఞానం రాణికి లేదు. నేను అమ్మను నాతో పాటు తీసుకువెళతాను. నా కళ్ల ముందు రాణి రూపం మసక మసకగా కదులుతోంది. అయినా నాకు అలా చెప్పటంలోనే ఆనందమున్నది. హాల్లో అంతా నిశ్శబ్దం.
మామయ్య తృప్తిగా నా వంక చూస్తున్నాడు. నా పక్కనే కూర్చున్న పూర్ణచంద్రరావు గారు నా భుజం మీద ఆప్యాయంగా చేయి వేశారు. నీ మనస్సు నాకు తెలుసు నాన్న, కానీ నలభై ఐదు సంవత్సరాలు ఆయనతో మమేకమై ఆయనే నా సర్వస్వం అనుకుంటూ ఈ ఊళ్ళో గడిపాను. ఇప్పుడు నా దేవుడు లేడు కదా అని నన్ను ఇక్కడ నుంచి తీసుకువెళ్ళాలని నువ్వు ఎంత ఆప్యాయంగా అనుకుంటున్నా ఈ పరిసరాలను వదిలి అంత దూరం రావటం నాకిష్టం లేదురా. ఆమె చాప మీదే పడుకుని ఉన్నది. అప్పుడు రాత్రి పదకొండు గంటలయ్యింది. ఆశీర్వచనాలు అయిన తరువాత అందరూ వెళ్ళిపోయారు. పదమూడో రోజుకు ఉండవలసిన ముఖ్య బంధువులు నలుగురైదుగురు హాల్లో చాపలు పరుచుకుని నిద్రలు పోతున్నారు. పెద్ద మామయ్య కూడా పొద్దున్నే వస్తానురా అంటూ అత్తయ్యను అమ్మకు తోడుగా ఉంచి వెళ్ళిపోయాడు. ఆమె పక్క గదిలో మంచం మీద పడుకుని నిద్రపోతున్నది. మామయ్య వెళ్ళిపోతుంటే చెప్పాను, పొద్దున్నే బావను బజారు పంపించి కొండపల్లి బొమ్మలు ఎక్కడైనా దొరుకుతాయేమో ఓ పది రకాలు తెప్పించి పెట్టు మామయ్య, జిక్కీ కావాలన్నది. డబ్బు తీసి ఇచ్చాను. అమ్మ దగ్గర చాప మీద కూర్చుంటూ, చెప్పమ్మా ఏం చేద్దామంటావు మరి? నిన్ను ఒక్కదాన్నే ఇక్కడ వదిలి వెళ్ళడం నాకు మనస్కరించటం లేదు. రాణి కళ్ల ముందు మెదులుతూ నా గొంతు నొక్కుతున్నా చెప్పకుండా ఉండలేకపోయాను ఆ మాటలు. రాణి గుణం అమ్మకు తెలిసినా ఇంతవరకు ఎప్పుడూ ఒక్క పొల్లు మాట మాట్లాడలేదు. నాకు తెలుసు, అలా మాట్లాడితే నేనెక్కడ బాధపడతానోననేది ఆమె తపన. నా బ్రతుకు అడకత్తెరలో ఒక్క కాకూడదనేది ఆమె అంతరంగపు ఆలోచన. సరేనమ్మా, నీ ఇష్టం. నీ ఇష్టాన్ని కాదని నేను ఏమీ చేయలేను. ఎక్కడున్నా నువ్వు మనశ్శాంతితో గడపాలనేదే నా కోరిక. అమ్మ తన చేతిని నా గుండెల మీద వేసింది. నాకు తెలియదురా కన్నా నీ సంగతి అన్నట్లున్నది ఆ స్పర్శ. ఆమె చూపులే నాకు తృప్తి, ఆమె మాటలే నాకు జీవం. ఇంతకు ముందులాగానే డబ్బు పంపిస్తుంటాను, కాదని నన్ను బాధ పెట్టవద్దు. ఎందుకురా, మీ నాన్న నేను ఎక్కడ ఇబ్బంది పడతానో అన్నట్లుగా ఆయన సంపాదనంతా నెలవారీ వడ్డీ వచ్చేలా బ్యాంకులో వేశారు. ఆ పొలాల మీద వచ్చే ఆదాయం కోసం ఎక్కడ ఎదురుచూస్తూ కూర్చొని ఇబ్బంది పడతానోనని. అయినా వాటిని చూసే ఓపిక నాకు లేదురా. అందుకే ఆ బరువు నా మీద పెట్టకుండా అమ్మేసి డబ్బు తీసుకువెళ్ళు. ఈ ఇల్లును చూస్తుంటే ఆయన్ని చూస్తున్నట్టే ఉంది నాకు. నేను ఎక్కడున్నా అప్పుడప్పుడైనా వచ్చి చూస్తుంటాను దీన్ని. ఈ ఆవరణలో తిరుగుతుంటే నాకు ఎంతో హాయిగా ఉంటుందిరా. ఉలిక్కి పడుతూ ఆమె వంక చూశాను. రాణి అన్నట్లుగా ఆమె సోదరుల పంచన చేరబోతోందా? అదేంటమ్మా, ఇక్కడుండక ఎక్కడుంటావ్? నాన్న నా భవిష్యత్తుకు ఎన్నో ఏర్పాట్లు చేశారురా. నువ్వు నా గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు. పూర్ణచంద్రరావు అన్నయ్య గారు ఊరవతల నాలుగు ఎకరాల పొలం తీసుకుని అందులో వృద్ధాశ్రమం తయారు చేశారు. అందులో నాన్న నా కోసం అన్ని హంగులతో చిన్న ఇల్లు కట్టించి ఉంచారు. అమ్మా, దుఃఖం ఆపుకోలేకపోయాను.
పెంచిన కొడుకు బ్రతికి ఉండి తల్లిని వృద్ధాశ్రమంలో ఉంచవలసిన పరిస్థితి ఏర్పడుతున్నందుకు. అక్కడ నాలాంటి వయసు మళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారురా. నాన్న ఉండగానే వెళ్ళి చూసి వచ్చాను. అదో ప్రపంచం. అన్నయ్య గారు దాన్ని ఎంత అందంగా తీర్చిదిద్దారో నువ్వు ఊహించలేవు కూడా. మాట్లాడలేకపోయాను. కంఠం బిగుసుకుపోయింది. చటుక్కున ఓ ఆలోచన వచ్చింది. నువ్వు వారికి నీ ఖర్చు నిమిత్తం ఒక్క పైసా కూడా కట్టకుండా నేను శాశ్వత నిధిని ఏర్పాటు చేస్తానమ్మా నాన్న పేరున. ఆమె చిన్నగా నవ్వింది. చెప్పాను కదరా, నేను వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా నాన్న అన్ని ఏర్పాట్లు చేశాడని. నీ ఇద్దరు పిల్లలు వృద్ధిలోకి రావాలి అంటే నీకెంత డబ్బు అవసరమో ఆలోచించుకో, జాగ్రత్త చేసుకో. రాణి మాటలు గుర్తుకు వచ్చినాయి. వెక్కి వెక్కి ఏడవసాగాను. ఆమె మాటలు వింటుంటే నా గుండె పగిలిపోతోంది. నా నరాలు పట్టుకుని ఏదో తెలియని భూతం నన్ను మెలితిప్పుతోంది. అంతేకాదురా నాన్న, ఆయనకు ఎంత ముందు చూపో చూడు. తరాలు మారుతున్నాయి, మనుషుల ఆలోచనలు మారుతున్నాయి. రేపు ఎవరు ఎలా ఉంటారో. పిల్లలు పెళ్ళిళ్ళయ్యి వాళ్ళ సంసారాలు వాళ్లకు ఏర్పడిన తరువాత తన కొడుకు కోడలు ఎక్కడ ఇబ్బంది పడతారోనని పూర్ణచంద్రరావు గారి ఆశ్రమంలోనే మరో కాటేజీని కట్టించి అట్టి పెట్టారురా. నువ్వు ప్రతి నెలా పంపిన డబ్బును జాగ్రత్త చేసి. అమ్మా, నా నోరు పిడచకట్టుకుపోతోంది ఆమె మాటలు వింటుంటే. గుడ్లప్పగించి ఆమెని ఆ ఇంటిని చూస్తున్నాను. రాణి నా కళ్ల ముందు నుంచి పూర్తిగా కనుమరుగైపోయింది. మరునాడు మధ్యాహ్నం భోజనాలకు కూర్చోబోతున్న సమయంలో బావైతే ఎక్కడో వెతికి వెతికి జిక్కీ కోసం కొండపల్లి బొమ్మలు తెచ్చి ఇవ్వగలిగాడు గాని ఎదురుగా ఉన్న మా అమ్మను తీసుకుని వెళ్ళి జగన్ కోరికను తీర్చే అవకాశం నాకు లేకుండా పోయింది. ఎందుకో రాణి కోరిన గుంటూరు నేత చీరలను కొనడానికి నా మనస్సు అంగీకరించటం లేదు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.